హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఓట్స్తోని పొంగడాలు చేసిన. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Simple recipe. Oats ఒక ఇప్పి కప్పు తీసుకున్న నేను, చిన్న బౌల్తోని ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అండి, బియ్యపిండి, ఉప్పు, కారం, ఓమ, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంతే అండి ఇంగ్రీడియంట్స్ మాత్రం. ముందుగా పెరుగు పోసుకోవాలి. నేను రవ్వ రవ్వ కొలత తీసుకున్న గిన్నెతోని పెరుగు తీసుకున్న, కొంచెం పుల్లగానే ఉంది. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఆ పెరుగుతోనే మొత్తం కలవాలి ఇవన్నీ. అట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత కలిసిన దానికంటే ఇట్లా కలుపుకుంటే టేస్ట్ వేరే వస్తుంది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. మంచిగా చిక్కగా ఉండేటట్టుగానే వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, దానికి సరిపడా పోసి పెట్టుకోండి. మన గోధుమ పిండి పిసికినట్టుగానే అట్లా. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే అయిపోతుంది. మనం పిండి కలుపుకున్న దాన్ని బట్టి కూడా బాగుంటుందండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక వన్ అవర్ అన్నా హాఫ్ అన్ అవర్ అన్నా ఇట్లా నాననివ్వండి పిండి. ఉప్మా రవ్వ పోసుకున్నాం కదా, అందుకనే ఇక పొంగడాలు వేసుకోవడమేనండి. అంతే, టేస్టీ టేస్టీ పొంగడాలు రెడీ అయిపోతాయి. దీనికి ఏం ఇబ్బంది ఏం లేదండి. ఇట్లా వేయగానే అట్లా అతుక్కోకుండా వచ్చినాయి ఇవి, క్రిస్పీగా బాగున్నాయండి. చూడండి, ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో కంప్లీట్గా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈజీగా ఉందండి ప్రాసెస్ మాత్రం. ఓట్స్ అంటే ఇక ఇష్టపడని వాళ్ళకు కూడా ఇది ఒక వెరైటీ టిఫిన్ అన్నట్టు ఇట్లా వస్తాయండి. సిమ్లో పెట్టి కాల్చుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే టేస్ట్ ఉండే. నేను టమాటా రసంతో సర్వింగ్ చేశాను, బాగుంది. చట్నీతో కూడా తినొచ్చు, పల్లి చట్నీతో కూడా, కానీ టమాటా అయితే బాగుంటుంది. వీటి.